నేను తిరుపతిలో ఎంఎస్ చేసే దినాల్లో రెండు సంవత్సరాలుంటే ప్రతి మీటింగ్ తప్పకుండా వెళ్ళేవాడిని, ప్రతి పరిచర్యలో పాలు పొందేవాడిని. నా మట్టుకు వేరే వారి మట్టుకు ఆలోచిస్తే మందిరానికి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు నేను ఒక్కడినే, నాకు తెలుసు, వేరే వాళ్ళకు కూడా తెలుసు, సేవకునికి ఇంకా బాగా తెలుసు. అదో ఆదివారం మీటింగ్ ఆరంభమైంది, ఆరాధన కార్యక్రమం. ఇంకా లైట్స్ ఫ్యాన్స్ వేయలేదు. సరే నేను ముందు లైన్లో కూర్చున్నా, వేయలేదు కదా బహుశా మర్చిపోయారేమని లేచి వేస్తామని ముందరే ఉంది బోర్డు, అది వేయటానికి వెళ్ళాను. వేస్తా ఉన్నాను అంత స్విచ్లు. అక్కడ సేవకుడు ఉన్నాడు, ఇప్పుడు ప్రభు దగ్గర ఉన్నాడు, చాలా పెద్ద ఆయన. ఆయన అన్నాడు, అయ్యా అది నీ పని కాదు, వచ్చి కూర్చో అన్నాడు. ప్రజలంతా ఆదివారం ఆరాధనకు వచ్చిన వాళ్ళు ఇలాగున్నారు, చూస్తుండిపోయారు. నా గొంతు తీసేసినట్టు అయింది. నేను ఏం తప్పు చేశానా? నేను అనామకంగా వచ్చేవాడినా కాదు, రెగ్యులర్గా వస్తున్నా, అన్ని విషయాల్లో పాలు పొందుతున్నా. ఇప్పుడు లైట్లు వేయలే వేయలేదు కదా, వేస్తే తప్పేముంది. సరే వేసిన తర్వాత అంత అయిపోయిన తర్వాత పిలిచి, అయ్యా నువ్వు ఈ పని కాదు చేయాల్సింది, వేరే వాళ్ళు చేస్తారులే, నువ్వు ఎందుకు చేసావు, ఇంకోసారి చేయొద్దు అని చెప్తే ఎంత బాగుండు, అందరు ఎదురుగా నన్ను ఎందుకు గద్దించాడు అనే ఆలోచన నా మదిలో మెదిలింది. కానీ తిరిగి ఆయన మీద ద్వేషం పెంచుకున్నట్లు కానీ మీటింగ్ ఆగిపోవడం కానీ జరగలేదు. ఒకవేళ నన్ను ఈయన ఇలాగన్నాడు, ఇంక ఇక్కడ నుండి ఇప్పటి నుండి ఆ మందిరానికి వెళ్ళను, ఆయన చెప్పే వాక్యం వినను, ఆయన మాట వినను అని నేను ఆ దినాన మాని వేసింటే బహుశా ఈ దినాన మీ మధ్యలో ఉండేవాడిని కాదేమో. నీతిమంతులు గద్దించుట కొట్టుట అది నాకు ఉపకారము, తైలాభిషేకము, అట్టిది నేను త్రోసివేయకుందనగాక. కొన్నిసార్లు ఈ పరిచర్య జరిగించేటప్పుడు మన స్థానిక సంఘములో మన పైన ఉన్న సండే క్లాస్ టీచరే కావచ్చు, యూత్ లీడర్స్ కావచ్చు, పెద్దలే కావచ్చు, సేవకులే కావచ్చు, నిష్కారణంగా గద్దించవచ్చు, మన గురించి పట్టించుకోకపోవచ్చు, మన పక్షాన ప్రేమ చూపించకపోవచ్చు, మనం తూల తూలనాడవచ్చు, కారణం లేకుండా మన గాయాలు చేయవచ్చు, వంచన చేయవచ్చు, కీడు చేయవచ్చు, అపకారం చేయవచ్చు, మోసం చేయవచ్చు. ఇవన్నీ సర్వసాధారణమే. మనం అనుకుంటాం, బ్రదర్ లోకస్తులు మోసం చేస్తే భరిస్తాను కానీ విశ్వాసులు మోసం చేస్తే ఎలాగండి? విశ్వాసులు చేస్తే భరిస్తాం కానీ మా పైన ఆత్మీయంగా ఎదిగిన వారు, బోధ చేసేవారు, బల దగ్గర సహాయం చేసేవారు మోసం చేస్తే ఎలాగండి? అనేకసార్లు మనము ఈ తర్కములో, వితర్కములో, సందిగ్ధములో ఉంచబడి దేవుడు మన కొరకై సిద్ధపరిచిన ఈ ఆత్మ సంబంధమైన ప్రయాణాన్ని కొనసాగించడానికి వెనకంజ వేసేవారిగా ఉంటాం. కనబడే ప్రజలను సేవించకపోతే కనబడని దేవుని మనం ఎలాగ సేవించగలము? కొంతమంది అనుకుంటాం, మన పైనున్న ఆత్మీయమైన వారిని గౌరవించి విధేయత చూపించి ఆత్మీయమైన విషయాల్లో వారి సలహాలు తీసుకుని వారు చెప్పిన పని దేవుని మందిర ఆవరణంలో చేయటానికి మనం ఇష్టపడము. కానీ యెహోషువ మోషేకు మొట్టమొదటి పరిచారకుడై ఆ పరిచర్యలో ముందుకు కొనసాగిన కారణం చేత యెహోషువ తిరిగి యెహోవాకు పరిచారకుడయ్యాడు. మోషే ఎన్నిసార్లు యెహోషువను దండించినాడో బైబిల్లో రాయబడలేదు. ఆయన యెహోషువ ప్రతినిత్యము మోషేను అంటుపెట్టుకొని పరిచర్యలో సాగిపోయినట్టు మనం చూస్తున్నాం. కనుక మనకు ఆత్మీయంగా మన పైనున్న అధికారులకు లోబడి మన స్థానిక సంఘాల్లో యవనస్తులుగా పరిచర్య చేయటం ప్రాథమికమైనది.